Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో ఉచిత ఇసుక వివాదం రోజురోజుకి ముదురుతోంది. ఈరోజు మాజీ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వైఎస్ఆర్సీపీ 4 మండలాల శ్రేణులతో కలిపి నర్సీపట్నం ఆర్డీఓ వి వెంకటరమణకు వినతిపత్రాన్ని సమర్పించారు. 4 మండలాల నుంచి మున్సిపాలిటీ నుంచి నాయకులు హాజరయ్యారు. వీరంతా ఎందుకు ఇసుకను పంపిణీ చేయడం లేదంటూ డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి 21న నర్సీపట్నంలో శాంతియుత ర్యాలీ చేపడతామని, దీనికి సంబంధించి పార్టీ కార్యాలయంలో పోస్టర్ను కూడా వీరంతా ఆవిష్కరించారు. అనంతరం వీరు ఆర్డీఓకి వినతిపత్రం ఇచ్చిన తర్వాత విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విలేకరులతో మాట్లాడుతూ ఎందుకు ఉచితంగా ఇసుక ఇవ్వకపోవాలని ప్రశ్నించారు. ఇసుక ఇవ్వకపోతే ఈ నెల 21న నర్సీపట్నంలో మేమంతా భవన నిర్మాణ కార్మికుల తరఫున, అనేక మంది పేదవారి తరఫున ర్యాలీ చేపడతామని, అది శాంతియుతంగా చేపడతామని, దీని అధికారులందరూ కూడా సహకరించాల్సి ఉంటుందని వారు అల్టిమేటాన్ని ఇచ్చారు. ఇప్పటికైనా ఏదో విధంగా ఇసుక ఇచ్చేస్తే మంచిది, అలా కాని యెడల ప్రజల్లోకి మేము ఈ విషయాన్ని తీసుకుని వెళ్తామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, మీ MA Raju.
మరి ఆర్డీ గారిని కలవడం జరిగింది YSR Congress party తరఫున. దాని తాలూకు ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఇప్పటికే 3 దఫాలుగా నర్సీపట్నంలో మరి ఇసుక స్టాక్ పాయింట్లో ఉన్న మరి ఇసుకని ఉచితంగా ఇవ్వాలని చెప్పి మరి మేము కోరడం జరిగింది. అదే మీ అందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా Telugu Desam party ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇసుక ఎక్కడుంటే అక్కడ ఉచితంగా ఇస్తాం మేము, ఉచితంగా పట్టుకెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా ఈరోజు మరి వేల టన్నులు మరి ఇసుకని మన నర్సీపట్నం స్టాక్ పాయింట్ గబ్బడి దగ్గర ఉంది. మరి దాన్ని మీ అందరం కూడా మరి గౌరవ ఆర్డీ గారిని కూడా ఇప్పటికే కలెక్టర్ గారిని కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్నే ప్రెస్ మీట్ కూడా చెప్పాం. కలెక్టర్ గారు ఒక వారం ఇప్పటికే 20 రోజులు అయింది. ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో నిర్ణయం తీసుకోకపోతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మరి ఆర్డీ గారు కూడా చెప్పాం, మరి ఏదైతే వేల టన్నులు ఇసుకుందో, మరి ఏదైతే భవన నిర్మాణ కార్యక్రమాలు ఈరోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 5,000 కుటుంబాలు పైగా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎంతో ఆతృతతో ఎన్నికల ముందు మరి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మరి ఎన్నికల్లో ఏ విధంగా చెప్పారు ఉచితంగా, మరి ఉచితంగా ఇసుక పట్టుకెళ్ళబోచ్చే చెప్పే మరి ఉద్దేశంతో సుమారుగా 90% మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు మరి Telugu Desam party పట్టం కట్టారు. కానీ ఈరోజు వారు ఏదైతే అనుకున్నారో అది జరగట్లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా వేలాది మంది ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి YSR Congress party ఇప్పటికే నిర్ణయం తీసుకొని ఇప్పటికే రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేము ఫైనల్గా ఈరోజు ఆర్డీ గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఒక 15 రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోండి. ఈ లోపే మేము కోర్టు కూడా వెళ్తాం. కోర్టు నుంచి ఈ లోపు రావడం జాప్యం అయినట్లయితే ఒక 15 రోజుల తర్వాత 21వ తారీఖున నర్సీపట్నంలో YSR Congress party ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల మరి వాళ్ళందరి తరఫున అండగా ఉండాలనే ఉద్దేశం మీద శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టాలని చెప్పి మనం నిర్ణయం చేసుకున్నాం. అది 21వ తారీఖున మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈలోపు మరి ప్రభుత్వం వెంటనే స్పందించి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ స్పందించి వెంటనే మరి ఏదైతే ఉచితంగా ఇస్తా అన్నారో, మరి ఏదైతే గౌరవ మరి ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడ వేసుకుంటే అక్కడ పట్టుకెళ్ళిపోవచ్చు, మీరు ఎడ్ల బండి తీసుకెళ్ళి తోసుకొని పట్టుకెళ్ళిపోండి, మళ్ళీ లేదా ట్రాక్టర్ తీసుకొచ్చి ఉచితంగా పట్టుకెళ్ళని చెప్పి చెప్పారు. అందరూ కూడా మరి ఆతృతతో ఎదురు చూస్తున్నారు ఈ రోజు నర్సీపట్నం ప్రజలందరూ కూడా. దయచేసి ఈ 15 రోజుల్లో ఇవ్వాలని చెప్పి గౌరవ మరి కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని కూడా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. లేని పక్షంలో 21వ తారీఖున YSR Congress party ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటూ మరి ఈ రోజు శాంతియుత నిరసన కార్యక్రమం 21వ తారీఖున చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాం. జై జగన్, నమస్తే.
జై జగన్.